మన విభిన్న ప్రతిభావంతుల యొక్క సర్వతోముఖాభివృద్ధి. ఓకేనా? ఇక్కడ అయిపోయింది.
Okay.
రెండవది, రెండవ పాయింట్ చూడండి. నా చేతిలో చాలా ఉన్నాయి కానీ నేను టైం లేకపోవడం వల్ల ఇగో ఈ రోజు మనం అయ్యా, చట్టం పుస్తకం నాకు ఇస్తే అంతే కనుక. సో నా చేతుల్లో ఒక బాగానే పెట్టారా? నా చేతిలో ఒక మంచి లోగో తయారు చేసి ఇచ్చాను కదా, లోగో చూపిస్తాను కదా, అదేంటో తెలుసా మీకు? లోగో లోగో గుర్తుపెట్టారా?
Peoples with disabilities.
ఆ, ఇదేంటంటే ఐక్యరాజ్య సమితి వారి యొక్క ఆ లోగో అన్నమాట. ఐక్యరాజ్య సమితి వారి యొక్క లోగో. మన పీడబ్ల్యూడికి లోగో ఉంది, తర్వాత మన ఇంకా మిగతా సంఘాలకు లోగో ఉంది. ఇది ఐక్యరాజ్య సమితి లోగో అన్నమాట. దీన్ని చూసారా? నలుగురు ఐదుగురు వ్యక్తులు అంటే విభిన్న ప్రతిభావంతులు నక్షత్రాన్ని అందుకుంటున్నారు, అంతే కదా? లోగో సారాంశం అంతేనా? మనం నక్షత్రాన్ని అందుకోగలగాలి. ఓకే, అయిపోయింది. ఇక మూడో పాయింట్ చూసారు ఇక్కడ. అయ్యా ఒకసారి నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే మైక్లో ఇక్కడ ఏం రాసిపడారు చూడండి, ఏం రాశారు?
అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం శుభాకాంక్షలు.
ఇంకా
తర్వాత మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఐక్యరాజ్య సమితి వారి
తర్వాత నినాదం.
నినాదం రెండు వేల ఇరవై నాలుగు సమిష్టి మరియు స్థిరమైన భ భవిష్యత్తు కోసం వికలాంగుల నాయకత్వాన్ని విస్తరించడం.
ఓకే, వికలాంగుల నాయకత్వాన్ని. అందుకే మన కానూరు శంకర్రావు గారు ఐక్యరాజ్య సమితి ఏం చెప్పారంటే వికలాంగుల యొక్క నాయకత్వాన్ని విస్తరింపజేయడం. అందుకనే మన అందరినీ కూడా మనందరూ నాయకులు, ఇంకా గ్రేట్ నాయకులుగా అవ్వాలని మన PwD Federation వారు మేము అదేవిధంగా మిగతా సంఘాలను కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు సాల్వా కప్చర్
ఫైనల్ నాలుగో పాయింట్, నాలుగో పాయింట్ చేతిలోకి నేను ఎప్పుడు టీచర్ లాగా టీఎల్ఎం తీసుకొని చేసి మన వికలాంగుల చట్టం రెండు వేల పదహారు ఉంది కదా, ఎంతమంది చదివారు చేతులు ఎత్తుతారా? ఎన్ని మాటలు మనం చెప్పుకున్నాం.
ఎవరు చదవలేదు.
నేనైతే విన్నానండి, నాకు చదవడం రాకపోయినా ఈ మొబైల్లో యాప్ వేయించుకొని విన్నాను. కనుక ఈ నాలుగో పాయింట్గా అయ్యా మేము వికలాంగుల చట్టం రెండు వేల పదహారు చదువుతున్న ఒకసారి ముందుకు చేతులు చూపిస్తారా? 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 మేము వికలాంగుల చట్టము రెండు వేల పదహారు తెలుగులో చదువుతాము. అప్పుడు మనకి మిగతా విషయాల మీద చక్కని అవగాహన కలుగుతుంది. చివరి ఫైనల్ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ఈ యొక్క బిల్డింగ్ మనకి ఇచ్చినటువంటి లెపర్సీ మిషన్ వారికి ధన్యవాదాలు. రకరకాల సంఘాలు వచ్చినటువంటి ఆయన ఆ సార్ గారికి, జేసుదాస్ గారికి, ఇంకా అంటే సంఘాల వారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరూ గ్రేట్ లీడర్స్ కావాలని ఆశిస్తూ ధన్యవాదాలు. జై భారత్, జై వికలాంగ్. ఓకే.